నమస్తే, welcome to Satya Live TV. ముందుగా ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు సార్. మీకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు సార్.
మహేష్, నీకు అలాగే మన ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
సార్, మీరు ఒక జర్నలిస్టు, అలాగే మీరు ఒక అడ్వకేట్ కదా సార్?
అవును. అవును.
అయితే సార్, రీసెంట్గా మన భార్య భర్తల విషయంలో చూసుకున్నట్లయితే భర్త భార్యను కొట్టడం జరుగుతుంది సార్. అసలు ఎందుకు సమాజంలో ఈ గొడవ అసలు ఎందుకు అంటే ఎక్కువ జరుగుతాయి సార్?
భార్యాభర్తల బంధం కథ కాదు జీవితం. అంటే వాళ్ళిద్దరూ కూడా అన్యోన్యంగా ఉంటే సమాజానికి ఆదర్శప్రాయంగా ఉంటారు. అన్యోన్యత అనేది అవగాహన బట్టి వస్తుంది. అయితే భర్త భార్యను కొట్టడం అనే కాన్సెప్ట్ కనుక తీసుకుంటే అసలు ఎవరు ఎవరిని కొట్టకూడదు. ఫస్ట్ పాయింట్ లాలో తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే ఎవరు ఎవరిని కొట్టకూడదు. ఈవెన్ చాలామంది చిన్నపిల్లలు స్కూల్కి పంపిస్తూ ఉంటారు. స్కూళ్ళలో కూడా టీచర్లు పిల్లలు కొడుతూ ఉంటారు సరిగా చదవలేదని. అది కూడా కొట్టకూడదు. ఎందుకంటే వాళ్ళకి అర్థమయ్యేట్టు చెప్పాలి, అవగాహన కల్పించాలి, చదువులో మెలకువలు నేర్పించాలి. అందులో అలాగే తల్లిదండ్రులు కూడా పిల్లల్ని కొట్టడానికి లేదు. ఇక్కడైతే ఏంటంటే అన్నీ చట్టం ఉన్నా కూడా సమాజంలో పిల్లల్ని కొట్టినా ఏం చేసినా అంత గబుక్కున పోలీస్ స్టేషన్స్కి వెళ్ళరు. కానీ అమెరికాలో, యూరోపియన్ కంట్రీస్లో అలా కాదు. ఏమాత్రం కనుక చిన్నది ఉన్నా కూడా చట్టరీత్యా చాలా కఠినమైన చర్యలు ఉంటాయి. అయితే అసలు ఎందుకు అవగాహన లోపిస్తుంది అంటే భార్యాభర్తలు పెళ్ళిళ్ళు అయిన సమయంలో అవగాహన లోపం ఒకటి చెప్పాను కదా, అరేంజ్డ్ మ్యారేజెస్, లవ్ మ్యారేజెస్. ఒక హనీమూన్ పీరియడ్ ఒకటి ఉంటుంది. హనీమూన్ పీరియడ్ అంటే కొత్తల్లో ఇద్దరు ఒకరికొకళ్ళు ఏది చూసినా కూడా అందంగానే గొప్పగానే కనపడుతుంది, లోపల కనపడవు. కానీ హనీమూన్ పీరియడ్ అనేది ఒకటి అయిపోయిన తర్వాత అది 2 నెలలు ఉండొచ్చు, 3 నెలలు ఉండొచ్చు, ఒకళ్ళ లోపాలు ఒకరికి కనబడుతూ ఉంటాయి. అందులో ముఖ్యంగా వచ్చేప్పటికి ఆర్థిక సంబంధాలు మెయిన్ ప్రధానమైనటువంటి పాత్ర. అక్కడే మనుషుల మధ్య రిలేషన్స్ పాడైపోతూ ఉంటాయి. అలాగే భార్యాభర్తల మధ్య కూడా అక్కడే రిలేషన్స్ పాడైపోతూ ఉంటాయి. తర్వాత మిగతా సమస్యలు చాలా ఉంటాయి, అవి చెప్పుకోవాలంటే పెద్ద సబ్జెక్ట్ అవుతుంది. అయితే ఇక్కడ వచ్చేప్పటికి పాత సమాజంలో ఎలాగుండేదంటే భర్త భార్య కొట్టడం ఒక హక్కు కింద భావించేవాడు.
తాగేసి వచ్చి ఇంటికి రావటం, భార్యను కొట్టడం, లేకపోతే తల్లిదండ్రులు కూడా చిన్నప్పటి నుంచి భార్యను కొట్టడం ఏం తప్పు కాదు అనేటువంటి పెంపకంలో పెంచడం. అలాగే పాతకాలంలో కూడా భర్తలు భార్యని కొట్టే సందర్భాలు పిల్లలు చూసి, అరే మా అమ్మను మా నాన్న కొట్టాడు, నేను నా భార్యను కొడితే తప్పేంటని కొట్టడం మొదలుపెట్టారు. సరే, ఈ అమ్మాయి వెళ్ళి వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పుకుంది అనుకో, పర్లేదమ్మా నువ్వు సర్దుకుపో, కొన్నాళ్ళు పోయిన తర్వాత భర్తే మారుతాడు అని పాతకాలంలో చెప్పేవాళ్ళు. అలాగే అమ్మాయికి వేరే ఆర్థికపరమైనటువంటి పాతకాలంలో లేడీస్కి ఎవరికి ఉద్యోగాలు, చదువు అంత ఉండేది కాదు. ఎక్కువగా భర్త మీద డిపెండ్ అయ్యేవాళ్ళు. కాబట్టి భర్త సంపాదన అవసరం కాబట్టి మళ్ళీ ఇంటికి వెళ్తే, పుట్టింటికి వెళ్తే వాళ్ళు కూడా సరిగా చూస్తారో చూడరో అన్న అనుమానంతో కొట్టినా తిట్టినా ఏం చేసినా ఆ వంటింట్లోనే పడుండి ఆయనకి వంటలు చేస్తూ సపరలు చేస్తూ ఇవన్నీ పాతకాలంలో జరిగాయి. నేను ఈ జనరేషన్ చూశాను మహేష్, 1970స్లో 80స్లో ఇలాంటి కుటుంబాలను నేను చాలా చూశాను. ఇప్పటికీ ఉన్నాయి, ఇప్పటికీ లేవని మాత్రం కాదు, ఇప్పటికీ ఉన్నాయి. కానీ లీగల్గా చూస్తే డొమెస్టిక్ వైలెన్స్, గృహహింస కింద వస్తుంది. భర్త వెళ్ళి భార్యను కనుక అదే పనిగా కొడుతూ ఉన్నాడు అనుకో, అది గృహహింస కింద వస్తుంది. అయితే మరి ఈ సమయంలో ఏం చేయాలి అంటే, ఫస్ట్ ఎవరైనా సరే ఆ అవకాశం ఇవ్వకూడదు. ఫస్ట్ పాయింట్, చెయ్యి ఎత్తి కొట్టేటువంటి అవకాశం భార్య ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదు. ఒకవేళ అతను తాగొచ్చో, లేకపోతే ఇంట్లో తల్లిదండ్రుల ప్రోత్సాహంతో, లేకపోతే బావమరుదుల ప్రోత్సాహంతో, బావమరుదు కాదు, తన తమ్ముళ్ళు ప్రోత్సాహంతో చేస్తున్నాడు అనుకో, ఫస్ట్ ఒక సంబంధం, పెళ్లి సంబంధం కానీ లేకపోతే భార్యాభర్తల సంబంధం కానీ పోలీసుల వరకు వెళ్ళిపోయి అది జైలు పాలు అయ్యే అవకాశం వచ్చే వరకు ఏమవుతుందంటే ఇంక పూర్తిగా విచ్ఛిన్నం అయిపోతుంది, ఆ సంబంధం ఉండదు అంతవరకు వెళితే. కాబట్టి ప్రైమరీ స్టెప్ ఏంటంటే, ఒక అడ్వకేట్గా, ఒక జర్నలిస్ట్గా నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఫస్ట్ 100 నెంబర్కి ఫోన్ చేయడం మంచిది. 100 కనుక ఫోన్ చేస్తే అది జనరల్గా ఇలాంటి కేసుల్లో చాలా వరకు పోలీసులు అటెండ్ అవుతారు, అటెండ్ అవ్వకపోవటం ఉండదు, ఇంటికే వస్తారు పోలీసులు. అలాగే లోకల్ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ వెళ్తుంది. సో లోకల్ పోలీసులు వస్తారు. వచ్చినప్పుడు అడ్వాంటేజ్ ఏంటంటే పోలీసుల వరకు వెళ్తుంది కాబట్టి వాళ్ళు పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారు. తీసుకెళ్ళి ఫస్ట్ వాళ్ళు కౌన్సిలింగ్ చేస్తారు. ఎవరైనా సరే ఒక ఎఫ్ఐఆర్ చేసే ముందు వాటికి 2 సార్లు వాళ్ళిద్దరికీ కౌన్సిలింగ్ అనేది ఉంటుంది. ఎందుకు అతను అలా చేస్తున్నాడు, ఒకసారి వాళ్ళు 2 పీకుతారు కూడా. దానివల్ల ఏంటంటే భర్తకు ఒక భయం వస్తుంది, అరే నేను కనుక ఇంకొకసారి కనుక ఇలా చేస్తే పోలీసుల వరకు వెడితే ఎఫ్ఐఆర్ బుక్ అవుతుంది, మళ్ళీ నాకు అతను గవర్నమెంట్ ఉద్యోగం అయితే అది ఖచ్చితంగా తనకి మైనస్ పాయింట్ అవుతుంది ఆ విషయంలో. అలాగే ప్రైవేట్ కంపెనీలో కూడా ఇలాంటి ప్రవర్తన ఉంటే జనంగా యాక్సెప్ట్ చేయదు. కాబట్టి ఎఫ్ఐఆర్ అవ్వకముందు ఇలా జరిగితే మాత్రం వాళ్ళకు ఒక వార్నింగ్ ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి ఆడవాళ్ళు ఎవరైనా సరే ఫస్ట్ నా అడ్వైజ్ ఏంటంటే, ఫస్ట్ ఏంటంటే ముందు కుటుంబ సభ్యులకి చెప్పాలి, వాళ్ళ అత్తమామలకి చెప్పాలి, వాళ్ళ తల్లిదండ్రులకి చెప్పాలి, ఫస్ట్ పాయింట్. రెండోది, అప్పటికే కూడా కంట్రోల్ అవ్వకపోతే 100 నెంబర్కి ఫోన్ చేసి పోలీసులకి చెప్పి ఒక్కసారి కనుక పోలీస్ స్టేషన్లో కూర్చోబెడితే కౌన్సిలింగ్ ఇచ్చి పంపిస్తారు. ఒకవేళ రెండోసారి కూడా జరిగిందనుకో, అలాగే రెండోసారి అంటే రెండోసారి కూడా మళ్ళీ పోలీసులకి దృష్టికి వెళ్ళింది అంటే ఎఫ్ఐఆర్ బుక్ చేస్తారు. రెండోసారి ఊరుకున్నా మూడోసారి అయితే ఊరుకోరు, ఎఫ్ఐఆర్ బుక్ చేస్తారు. తర్వాత ఏంటంటే అది అతను జైలు పాలయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మూడోది ఏంటంటే రేపు ఎప్పుడైనా డైవర్స్ కనుక చేసుకుంటే మెయింటెనెన్స్ ఇవ్వాలి, తర్వాత కాంపెన్సేషన్ ఇవ్వాలి. చాలా యాక్ట్ బలంగా ఉంటుంది. కాబట్టి ఫస్ట్ చేయవలసిన పని ఏంటంటే పోలీసులకి 100 నెంబర్ కనుక పోలీస్ చేస్తే ఖచ్చితంగా ఇలాంటివి నివారించడం జరుగుతుంది. కానీ ముఖ్యంగా ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే భార్య అనేది ఒక ఆటబొమ్మ కాదు. భార్య మన జీవితంలో ఒక భాగస్వామి. అలాగే తిట్టడం, పరుష పదజాలం ఉపయోగించడం, మానసికంగా హింసించడం, కొట్టకపోయినా కూడా మానసికంగా హింసించడం, తిండి పెట్టకపోవడం, ఇలాంటివన్నీ చేసినా కూడా అది కూడా చాలా సివియర్గా పనిష్మెంట్ కింద వస్తుంది. అప్పుడు కూడా ఆడవాళ్ళు ఇదే పని చేయాలి. కాబట్టి కొట్టడం అనేదే కాదు, మానసికంగా హింసించిన, సైకిల్ ద్వారా హింసించిన, లేకపోతే తిండి సరిగా పెట్టకపోయినా, తర్వాత ప్రతి దానికి మనిషిని మానసికమైనటువంటి వేదనకు గురి చేసిన తప్పనిసరిగా వాళ్ళు చేయాల్సిన పని 100కి నేను ఫోన్ చేసి ముందు ఒక అవకాశం అయితే ఇవ్వాలి. అప్పటికే కూడా సర్దుకోకపోతే పోలీసులు వాళ్ళు చేయవలసిన డ్యూటీ వాళ్ళు చేస్తారు.
సార్, ఒకవేళ భార్య భర్తను కొట్టివేస్తే దానికి ఎటువంటి యాక్షన్స్ ఉంటాయి సార్?
మంచి ప్రశ్న మహేష్. ఇక్కడ సమాజంలో ఏంటంటే ఇప్పటి వరకు సమాజం ఒకటే చూస్తోంది, భర్త భార్యను హింసించడమే చూస్తోంది. కానీ నేటి సమాజంలో అంతకుముందు కూడా ఉంది, పాతకాలంలో కూడా లేవని కాదు, పాతకాలంలో కూడా ఉన్నాయి. భర్త కూడా భార్య చేత తన్నులు తిన్న సందర్భాలు ఉన్నాయి. అలాగే భార్య కూడా భర్తని సైకలాజికల్గా హింసించడం, అన్నం సరిగా పెట్టకపోవడం, తర్వాత అతని మానసికంగా వేధించడం అనేది ఇటీవల కాలంలో బాగా పెరిగింది. అది కూడా గృహహింస కిందే వస్తుంది. అలాగే భార్య చేత భర్త తన్నులు తిన్నా లేకపోతే ఇంకేదన్నా మెయిన్ ఫోకస్ అవ్వడు. ఎందుకంటే ఇది వెళ్ళి 10 మందిలో చెప్పుకుంటే అతను మానసికంగా ఏంటి భార్య చేత నువ్వు తన్నులు తింటున్నావా అన్నటువంటి మాట వస్తుందని చెప్పి చాలా వరకు బయట చెప్పుకోరు. ఒక భార్య చేత తన్నులు తిట్టడమే కాదు, ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల కొన్ని కేసుల్లో ఏమవుతుందంటే భార్య తరఫున వాళ్ళ బంధువులు ఉంటారు, వాళ్ళ అమ్మా నాన్న, తర్వాత బావమరుదులు, లేకపోతే వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి వస్తారు. వచ్చి భార్య అంటే ఇతను భార్య వాళ్ళకి ఏదో చెప్తుంది, వాళ్ళు కూడా ఇతను కొట్టిన సందర్భాలు ఇప్పుడు కేసుల్లో చాలా చోట్ల ఉన్నాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో కూడా ఖచ్చితంగా బాధితుడు భర్త కనుక అయినట్టయితే అతను కూడా పోలీస్ కంప్లైంట్ ఇవ్వచ్చు అంటే ఇవ్వాలి. అది కూడా నేను చెప్పిన ప్రొసీజర్ అది కూడా. అయితే ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, అంటే మీకు కూడా బాగా అర్థమవుతుంది, ప్రేక్షకులకు అర్థమవుతుందని. ఒకానొక కేసులో జరిగింది ఏంటంటే, భర్తని ఆ పాపం యాక్చువల్గా ఫిజికల్గా వీక్గా ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో అతనికి అన్నం సరిగా పెట్టని భార్యలు ఉన్నారు. తర్వాత వాళ్ళ బావమరుదులు, తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి అతన్ని కొట్టినప్పుడు కాలు చెయ్యి ఫ్రాక్చర్ అయిపోయి హాస్పిటలైజేషన్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇది రియల్గా జరిగినవి, నేను పేర్లు చెప్పట్లేదు. తర్వాత ఇప్పుడు చెప్తే నీకు ఆశ్చర్యం వేస్తుంది, కానీ ఒక భార్య భర్తని ఎలాగా భయపెట్టేదంటే, ఈ చేతి వేళ్ళు ఉంటాయి కదా, ఈ చేతి వేళ్ళని తలుపు మధ్యలో పెట్టి తలుపు వేసి నొక్కేది, అంటే ప్రెషర్ పెట్టేది తలుపేసి. ఒకసారి ఏమైందంటే ఆ తలుపుని గట్టిగా ఇంకా బిగించడం వల్ల ఆ చేతి ఎముకలు ఫ్రాక్చర్ అయ్యాయి. ఫ్రాక్చర్ అయితే హాస్పిటల్లో అతను అడ్మిట్ అయ్యాడు. అడ్మిట్ అయ్యి కూడా అక్కడ చెప్పుకోలేని పరిస్థితి. అరే చెప్పుకుంటే భార్య ఇలాగ చేస్తుందా అనే ఒక అందరూ నవ్వుతారేమో అనే భయంతో చెప్పలేదు. చెప్పకపోతే చివరికి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ అదే రకమైనటువంటి పద్ధతి చేసింది. అయితే ఇక్కడ 100కి డయల్ చేయడం ఒక కారణం అయితే, అవసరమైతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ముఖ్యంగా దీనికి సంబంధించిన ఎవిడెన్స్లు భర్త గ్యాదర్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే చట్టం ఎలా ఉంటుందంటే, చట్టం ఆడవాళ్ళ పక్షాన ఎక్కువగా ఉంటుంది. ఆడవాళ్ళు భర్త నన్ను కొట్టాడనో తిట్టాడనో చెప్తే దానికి ఇంకా మూడో ఎవిడెన్స్ ఏం అక్కర్లా ఇప్పుడున్న చట్టం ప్రకారం. అది పోలీసులు వెంటనే ఆడవాళ్ళ పక్షానే ఉంటారు, నమ్ముతారు, చట్టం నమ్ముతుంది, వెంటనే యాక్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది. కానీ భర్త వెళ్ళి భార్య నన్ను కొడుతుంది, లేకపోతే చేతులు ఇలాగా తలుపుల మధ్య పెట్టి ఇచ్చేస్తుంది అంటే ఫస్ట్ అతను ఏంటంటే దానికి ఎవిడెన్స్ సంపాదించుకోవాలి. అంటే వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులు థర్డ్ పార్టీ ఎవరైనా ఉంటే వాళ్ళ ఎవిడెన్స్ ఉండాలి. లేదా మొబైల్స్ ద్వారా ఏంటంటే షూట్ చేసినవి, ఇప్పుడు రహస్య కెమెరాస్ ఎలా పెట్టుకుంటున్నారో సీసీ కెమెరాస్ ప్రతి చోట ఉంటున్నాయి. అలాగే ఇంట్లో కూడా సీసీ కెమెరాస్ పెట్టుకుంటున్నారు. అది ఇంకో రకమైన పద్ధతిలో ఆమె కొట్టినటువంటి దానికి వీడియో విజువల్స్ కనుక సంపాదించుకొని అవి కనుక తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ కనుక సబ్మిట్ చేసినట్టయితే ప్రాథమిక ఆధారాలు అందులో ఉంటాయి. ప్రాథమిక ఆధారాలు ఉన్నప్పుడు ఆడవాళ్ళు గ్రహించుకోవాల్సింది, ఆడవాళ్ళు కూడా అరెస్ట్ అవుతారు, వాళ్ళు కూడా జైలు పాలు అవుతారు. ఒకటి. రెండు ఏంటంటే వాళ్ళు మెయింటెనెన్స్కి క్లెయిమ్ చేయడానికి ఉండదు. జనరల్గా భార్యాభర్తల మధ్య విడాకులు తీసుకున్నప్పుడు మెయింటెనెన్స్ కాంపెన్సేషన్ ఒకటి ఇవ్వాలి, మెయింటెనెన్స్ ఒకటి ఇవ్వాలి. కానీ ఇలా ఆడవాళ్ళు మగవాళ్ళను కొట్టి మానసికంగా హింసించి అది ఇలాంటివి చేసినట్టు ప్రూవ్ అయితే మాత్రం వాళ్ళు విడాకులు తీసుకున్నట్టయితే మెయింటెనెన్స్ కానీ లేకపోతే కాంపెన్సేషన్ కానీ ఇచ్చే అవకాశం ఉండదు, వాళ్ళ హక్కును కోల్పోతారు. మూడోది ఏంటంటే ఈ రకంగా బాధిస్తుంటే ఇంకా వేరే ఇదేం అక్కర్లా, ఇది కనుక ప్రూవ్ అయితే అతను విడిపోయి ఇంకో వేరే పెళ్లి కూడా చేసుకోవచ్చు అనమాట. అంటే మగవాడు బాధపడుతుంటే ఇది బంపర్ ఆఫర్ అనమాట. అంటే ఇంకా అమ్మాయి అన్ని హక్కులు కోల్పోతుంది ఈ ప్రూవ్ చేసినట్టయితే. కాబట్టి ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, భార్య హింసించినా కూడా ఎవిడెన్స్ సంపాదించుకోండి. ఎవిడెన్స్లు వాళ్ళు కొట్టినప్పుడు కానీ లేకపోతే పక్కన ఇప్పుడు చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు, మిగతా వాళ్ళు ఉంటారు, ఒక 4-5 విట్నెస్లు బయట వాళ్ళు కనుక ఇలా కొట్టడం, కేకలు పెట్టడం, లేకపోతే బయటికి వెళ్ళి ముందు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇది కూడా చూపించుకొని ఆ గాయాలు ఇవన్నీ కనుక చూపించుకొని ఆమె కొట్టినటువంటి అన్ని ఎవిడెన్స్లు కనుక చూపిస్తే అవి కూడా బలమైన ఎవిడెన్స్లు అవుతాయి. అలాగే విజువల్స్, మన కెమెరాలోని వాటిలో తీసిన విజువల్స్ కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అది మగవాళ్ళకైనా సరే ఆడవాళ్ళకైనా సరే. ఈ సమాజంలో ఇది జరగదని ఏమీ లేదు మహేష్. ఇప్పుడు రెండు రకాలు ఉన్నాయి. భర్తలు భార్యని హింసించినవి ఉన్నాయి, భార్యలు కూడా భర్తని హింసించినవి ఉన్నాయి. ముఖ్యంగా ఈ ఇంటర్వ్యూని ముగించబోయే ముందు చెప్పేది ఏంటంటే, భార్యాభర్తల మధ్య సంబంధం ఇప్పుడు ఏమవుతుందంటే చాలా చోట్ల తాగటం, ఇప్పుడు ఆడవాళ్ళు తాగుతున్నారు, మగవాళ్ళు కూడా తాగుతున్నారు. కార్పొరేట్ కల్చర్ వచ్చేప్పటికి ఆడవాళ్ళు కూడా ఇప్పుడు పబ్బులకి వెళ్ళి పబ్బుల్లో తాగుతున్నారు, మగవాళ్ళే కాదు ఆడవాళ్ళు తాగుతున్నారు. మగవాళ్ళు సిగరెట్ కాలుస్తున్నారు, ఆడవాళ్ళు కూడా సిగరెట్ కాలుస్తున్నారు. మగవాళ్ళకి అక్రమ సంబంధాలు ఉంటున్నాయి, ఆడవాళ్ళకు కూడా అక్రమ సంబంధాలు ఉంటున్నాయి. నేను కాపురం కనుక చెడిపోవాలి అంటే ఈ అక్రమ సంబంధాలు ఎప్పుడూ కూడా మనిషిని ఈ పెళ్లి సంబంధాలు, ఈ పెళ్లి జీవితం, వైవాహిక జీవితాన్ని పాడు చేయడానికి ఈ అక్రమ సంబంధాలు కూడా ప్రధానమైనటువంటి కారణం అవుతుంది. భర్త ఇంకో ఆవిడతో అక్రమ సంబంధం పెట్టుకున్నా, భార్య వెళ్ళి ఇంకోళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకున్నా, నేను ఏంటంటే ఈ కొట్టుకునేటువంటి అవకాశం ఎక్కువగా ఎక్కువగా జరుగుతుంది. కాబట్టి మనం క్రమశిక్షణతో ఉండటం చాలా ఇంపార్టెంట్. చట్టపరంగా మాత్రం ఈ చర్యలు కనుక తీసుకున్నట్టయితే చాలా వరకు జీవితాలు బాగుపడతాయి. ఇది కథ కాదు జీవితం అన్నట్టుగా ప్రతి ఒక్కరు కూడా జీవితాన్ని కథగా తీసుకోకూడదు. కథ కథే, జీవితం జీవితమే. జీవితాన్ని మనం ఎలా పరిష్కరించుకోవాలో ఆ విధంగానే పరిష్కరించుకోవాలి.
Thank you sir, చాలా చక్కగా చెప్పారు.